భార్యా బాధితులు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. మొన్నటికి మొన్న ఓ టాలీవుడ్ కెమెరామెన్ తన భార్య వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. చివరిసారి తన తల్లికి ఫోన్ చేసి చనిపోతున్నాను అని చెప్పాడు. బెంగళూరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కథ అయితే అందరికీ తెలిసిందే. తన భార్య వేధింపులు తట్టుకోలేక కోర్టులో ఏడ్చి ఇంటికి వచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు. పెళ్లాలే పిశాచులై కాల్చుకు తింటున్నారు. చాలా మంది లోలోన నరకం చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏమాత్రం ఎదురు తిరిగినా గృహహింస కేసు పెట్టి తల్లిదండ్రులను కూడా జైలుకు పంపుతున్నారు. దీంతో వృద్ధులైన అమ్మానాన్నలను ఇబ్బంది పెట్టలేక ఎంతోమంది నరకం చూస్తున్నారు. ఇంకొంతమంది పోరు పడలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు. తాజాగా మరో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏకంగా పోలీస్ స్టేషన్కి వచ్చి నన్ను నా భార్య నుంచి కాపాడండి సార్ అంటూ బోరున ఏడ్చేశాడు. బెంగళూరులోని వైలుకావల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు శ్రీకాంత్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్. 2022లో బిందుశ్రీ అనే ఆమెతో పెళ్లైంది. ఏడాది వరకు బాగానే ఉన్నారు. కానీ ఆ తర్వాతే తనలోని శాడిజాన్ని బయటకు తీసింది. రాత్రి సమయంలో భర్తను దగ్గరకు రానిచ్చేది కాదు. నాకు చీర కావాలి, కొత్త డ్రెస్ కావాలని కోరేది. సరేలే కొనిపెడతానన్నాడు శ్రీకాంత్. చిన్న కోరికలే కదా అనుకున్నాడు. కానీ ఆ తర్వాత తన మీద చేయి వేయాలన్నా కూడా రేటు కట్టే స్టేజ్కు చేరుకుంది బిందుశ్రీ. తనతో రాత్రి శృంగారం చేయాలంటే రోజుకు 5000 ఇవ్వాలి, లేదంటే నేను కాపురం చేయనని గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టింది. పెళ్లి రోజు నుంచి ఒక్కరోజు కూడా సంసారమే చేయలేదు. పిల్లలు కావాలని శ్రీకాంత్ భార్యను అడగ్గా 60 ఏళ్ల వయసు వచ్చినప్పుడు చూసుకుందాంలే ఆ సంగతి అనేది. ఇప్పటికిప్పుడైతే ఎవరినైనా దత్తత తీసుకుందామని ఉచిత సలహాలు ఇచ్చేది. భార్య కదా అని ఆమెను ముట్టుకోపోతే బగ్గుమనేది. ఇక రోజు రోజుకి తనలోని శాడిజాన్ని కాస్త కాస్త బయటకు తీసింది. అది మామూలుగా ఉండేది కాదు. శ్రీకాంత్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడంతో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుండేవాడు. అలా వర్క్ చేసేటప్పుడు అతన్ని వేధిస్తూ ఉండేది. ఎలా అంటే తన పాటికి తాను వర్క్ చేస్తూ ఉంటే గట్టిగా పాటలు పెట్టి డ్యాన్సులు చేసేది. సమయానికి ఏ పని చేసేది కాదు. కనీసం టీ పెట్టేవమన్నా కూడా ఇచ్చేది కాదు. నాకు జీతం ఇస్తేనే నేను నీకు పని చేస్తానని వేధించడం మొదలుపెట్టింది. ప్రతి పనికి డబ్బులు అడుగుతూ వేధించడంతో విసిగిపోయాడు శ్రీకాంత్. ఇక భర్త ఆఫీస్ మీటింగ్స్కి ఆన్లైన్లో అటెండ్ అయ్యి జూమ్ కాల్స్ మాట్లాడుతూ ఉంటే తనకు డబ్బులు సరిగా ఇవ్వడం లేదని ఆ జూమ్ కాల్స్ మధ్యలోకి వచ్చి డ్యాన్సులు చేయడం స్టార్ట్ చేసింది. తన పరువు పోతుందని వద్దని వారించినా కూడా వినేది కాదు బిందుశ్రీ. ఫోన్లో మాట్లాడుతున్నా కూడా గట్టిగా మాట్లాడుతూ చిరాకు పెట్టడం స్టార్ట్ చేసింది. ఈ సంఘటనలతో ఇంట్లో నరకం చూశాడు శ్రీకాంత్. అయితే ఇవన్నీ తట్టుకోలేక భార్య షాపింగ్ చేసేందుకు డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టాడు. కానీ రోజు రోజుకి డిమాండ్స్ పెంచింది. ఇక చిరాకు పడిపోయాడు శ్రీకాంత్. డబ్బులు ఇవ్వనని కరాఖండిగా చెప్పడంతో శ్రీకాంత్ భార్య బిందుశ్రీ ఇక బ్లాక్ మెయిలింగ్ దిగింది. నువ్వుగా నాకు అడిగినన్ని డబ్బులు ఇవ్వకుంటే నీ పేరు రాసి ఆత్మహత్య చేసుకుంటాను, నీ వల్లే ఆత్మహత్య చేసుకున్నాను, అదనపు కట్నం ఫిజికల్ టార్చర్ భరించలేక చనిపోతున్నానని లేఖ రాస్తానని బెదిరించడం మొదలుపెట్టింది. దీంతో శ్రీకాంత్కి పిచ్చెక్కిపోయింది. ఆమె చేష్టలతో ఇక లాభం లేదనుకున్నాడు. నీకు నిజంగా నేను ఇష్టం లేకపోతే విడాకులు తీసుకుందాం, కానీ ఇలా వేధించకన్నాడు శ్రీకాంత్. కానీ అందుకు బిందుశ్రీ ఒప్పుకోలేదు. 45 లక్షలు ఇస్తేనే నేను హాయిగా బ్రతుకుతాను, నిన్ను కూడా హాయిగా బ్రతకనిస్తాను, నీకు విడాకులు కావాలంటే డబ్బులు ఇవ్వమని బెదిరించడంతో కన్నీళ్లే మిగిలాయి. ఇక స్నేహితులకు చెప్పుకొని బోరమన్నాడు శ్రీకాంత్. ఇక వారు పోలీసులకు ఫిర్యాదు చేయమని చెప్పడంతో వయల్కావలి స్టేషన్కు వచ్చి విషయం చెప్పాడు. దీంతో అతని భార్యను పిలిపించి విచారణ చేశారు పోలీసులు. కానీ ఆమె మాత్రం పోలీసుల ముందు మరో స్టోరీ చెప్పింది. మరో పెళ్లి చేసుకునేందుకు శ్రీకాంత్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని ఆరోపించింది. కానీ శ్రీకాంత్ అప్పటికే చాలా తెలివిగా వ్యవహరించాడు. అతని భార్య బెదిరింపులు, డ్యాన్సులు, మాటలు అన్నింటినీ రికార్డ్ చేసి పోలీసులకు ఇచ్చాడు. వాటిని చూసి పోలీసులకు నవ్వాలో లేదా సీరియస్ అవ్వాలో కూడా తెలియలేదు. అయితే బిందుశ్రీ ఇక్కడ మాట మార్చింది. అవన్నీ ఎడిట్ చేసినవని ఆరోపిస్తూ ఉంది. మా తల్లిదండ్రుల దగ్గర 40 లక్షల రూపాయల కట్నం తీసుకున్నాడు. వాళ్ళు కష్టపడి ఆ డబ్బిచ్చి పెళ్లి చేశారు. నేను నా భర్త ఇంటికి వెళ్ళిన తర్వాత అతను నన్ను బాగా చూసుకోలేదు. నాకు రోజుకు భోజనం కూడా సరిగా పెట్టేవారు కాదు. కాబట్టి నేను మా అమ్మింటికి వెళ్ళిపోతున్నాను. నేను నా భర్తను ఏ విధంగా వేధించలేదు. వాళ్లే నన్ను తిట్టేవారు, కొట్టేవారు. ఓసారి వాళ్ళు కొట్టిన దెబ్బలకి నా తల తిరిగి పడిపోయానని బిందుశ్రీ ఎదురు తిరిగి కహానీలు చెప్పింది. కానీ భర్త శ్రీకాంత్ మాత్రం నేను ఇచ్చిన ఆడియో వీడియో ఆధారాలను ఫోరెన్సిక్ పంపించండి, తప్పుంటే శిక్షించమంటున్నాడు. నేను నా భార్యతో కాపురం చేయలేను, నా వల్ల కాదు, నాకు ఈ నిత్య నరకం వద్దు, బలవంతంగా కాపురం చేయాలని చెబితే చావే మార్గమని ఏడ్చాడు శ్రీకాంత్. దీంతో పోలీసులు ధైర్యం చెప్పారు. తామున్నామని తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని చెప్పారు. ఇప్పుడు రెండు వైపులా కుటుంబ పెద్దలను పిలిపించి మాట్లాడుతున్నారు పోలీసులు. కొంతమంది ఈ మధ్య భరణం కోసం ఇలాంటి డ్రామాలు ఆడుతున్నారనే కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. మగాళ్లే విడాకులు కోరుకునేలా చేసి బలవంతంగా డబ్బు తీసుకొని ఆ తర్వాత నచ్చినట్లు బ్రతకాలనేది వారి ఐడియా. కానీ ఎంతవరకు సెలబ్రిటీలకే శాడిస్ట్ లేడీస్ తాకిడుండేది. కానీ ఇప్పుడు సామాన్యుల వరకు కూడా ఈ ట్రెండ్ రావడంతో చాలామంది లబోదిబ్బమంటున్నారు. కేవలం శ్రీకాంత్ మాత్రమే బయటకు వచ్చాడు. బయటకు రాకుండా లోలోనే నరకం చూస్తున్న శ్రీకాంతులు ఎంతో మంది ఉన్నారు. లంచం తీసుకుంటే నేరమైనప్పుడు భరణం అడగడం కూడా నేరమే అనే చట్టం తేవాలంటున్నారు భార్యా బాధితులు. సరిగ్గా 4 రోజుల క్రితమే భార్యా బాధితుల సంఘం ఆందోళన కూడా చేసింది. ఈలోపే కొత్త బాధితుడు పోలీస్ మెట్లెక్కడం సంచలనంగా మారింది. భర్త మీద మోజ తిరగానే కేవలం డబ్బు కోసం కొంతమంది లేడీసు ఇలా దారుణాలకు తెగబడుతున్నారని యువకులు ఆరోపిస్తున్నారు. డబ్బు చేతికొస్తే నచ్చినట్లు బ్రతకొచ్చు, లేదంటే మరో పెళ్లి చేసుకోవచ్చని ప్లాన్ చేస్తున్నారు. అంతేకాని కట్టిన తాళికి భర్తకు విలువ లేకుండా పోయిందని వాపోతున్నారు. అయితే కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నానికి ఇది మొదటి మెట్టని పోలీసుల సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఈ తరహా కేసులను చాలా చూస్తూనే ఉన్నారు. బయట ప్రపంచానికి చాలా తక్కువగా తెలుస్తున్నాయి ఈ విషయాలు. పోలీసుల దగ్గరకు మాత్రం చాలానే వస్తున్నాయి. అందుకే ఇప్పుడు భార్యా బాధితుల సంఘం కూడా హైలైట్ అవుతుంది. ప్రతి భర్తని కాపాడేందుకు మేమున్నామంటూ వారు అండగా నిలుస్తామంటున్నారు. మరి ఈ సమస్యపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.